ఒక జాతీయ party లోపల పాదయాత్ర చేయాలంటే అంత ఈజీగా పర్మిషన్లు రావు. మనం చూసినాం గతం లోపల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ ఫోర్ కంటే ముందు పాదయాత్ర చేయాలంటే ఆయన రిక్వెస్ట్ పెట్టుకున్నాక ఆరు నెలలకు వచ్చింది అనుమతి. అట్లాగే ప్రమాదవశాత్తు ఆయన చనిపోతే ఆయన కొడుకు జగన్ గారు పాదయాత్ర చేసి ఆ కుటుంబాలను పరామర్శిస్తా అంటే ఫ్యామిలీతో పోయి ఢిల్లీలో మోకరిల్తే కూడా పర్మిషన్ ఇవ్వలేరు ఆయన. అంతెందుకు, ఈ మొన్న వీళ్ళు అధికారంలో రాకంటే ముందు పీసీసీ ప్రెసిడెంట్గా revanth reddy గారు ఉన్నప్పుడు నేను పాదయాత్ర చేస్తా అంటే నీకొక్కరికి కాదు నాయన, సెరిసగం పంచుకోండి అని చెప్పి బట్టీని ఒక దిక్కు తిప్పిండ్రు, రేవంత్ రెడ్డిని ఒక దిక్కు తిప్పిండ్రు. మరి గింత తొందరగా ఆగమేఘాల మీద పర్మిషన్ ఎట్లొచ్చింది అంటే revanth reddy గారి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిందిడా. ఏం చేయాలా మరి, ఈయనకేం తెలియకుండానే ఈ పర్మిషన్ వచ్చింది. ఎందుకంటే దీన్నే మిషన్ మీనాక్షి అనుకోవచ్చు. మిషన్ మీనాక్షి, kcr గారు పెట్టినటువంటి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చూసినాము. ఇక్కడ కాంగ్రెస్ party లోపల మిషన్ మీనాక్షి ఏంది అంటే గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరినీ కూడా revanth reddy గారు మంచిగా మేనేజ్ చేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పులను ఢిల్లీ వరకు పోనీయకుండా కప్పిపుచ్చేటటువంటి వారు.